Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. ఇశ్రాయేలీలు దేవుని చేత బంధకముల్లో నుంచి విడిపించబడ్డారు. కేవలం దేవుడు మాత్రమే వారిని ఇంతకాలపు ఉన్న శ్రమలో నుంచి బయటకు తీసుకొచ్చాడు. వారిని ముందు మేఘస్తంభము వెనక అగ్నిస్తంభం వలె వారిని చంటి బిడ్డల వలె కాపాడుతూ తీసుకొని వస్తున్నాడు. అది వాళ్ళు గ్రహించలేదు, కానీ దేవుడు అంత క్షేమంగా వారిని నడిపిస్తూ ఉన్నాడు. వారికి వారి గురించి శ్రద్ధ కలిగి ఉన్నాడు. కేవలం వారి యొక్క క్షేమమే దేవునికి ముఖ్యమై ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దేవుడు మరి వీళ్ళు వెళ్తున్న మార్గంలో ఎర్ర సముద్రం వస్తుందని తెలుసు. అయినప్పటికీ వారు ఆ మార్గంలో నడిపి నడిపించబడ్డారు. వారికి అక్కడ ఎర్ర సముద్రం ఎదురైంది. ఈ సమస్యలో ముందు ఎర్ర సముద్రం, వెనక ఐగుప్తు సైన్యం, ముందు కదల్చలేని సమస్య, వెనక తరుముతున్న సమస్య. ఇటువంటి పరిస్థితుల్లో ముందుకు వెళ్ళలేరు, వెనక్కి తిరిగి వెళ్ళలేరు. ఇటువంటి సమస్య ఎందుకు తెచ్చాడు దేవుడు అన్నప్పుడు, ఈ సమస్యలో, కదలలేనటువంటి సమస్యలో కూడా దాన్ని చీల్చి ముందుకు తీసుకెళ్లేవాడు దేవుడు అని వారు తెలుసుకోవాలని ఆశపడుతున్నాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు వారికి ఎటువంటి శ్రమ అయినా వారు లోబడిపోయి ఆ శ్రమకు మాత్రమే అలవాటు పడిపోయి ఉన్నారు. కానీ ఇక్కడ దేవుడు శ్రమను చీల్చి, సమస్యను తీల్ చీల్చి ముందుకు తీసుకెళ్లే దేవుడు అని వారికి తెలియపరచాలని కోరి వారిని ఆ మార్గంలో నడిపించి సముద్రమును చీల్చి ముందుకు నడిపించినట్లుగా మనం చూస్తున్నాం. మన ఈ రోజున్న పరిస్థితిలో ముందు వెళ్ళలేని పరిస్థితి, వెనక వెళ్ళలేని పరిస్థితిలో దేవుడు మనకు ధైర్యం చెప్తున్నాడు. ఊరకనే ఉండి మీరు దేవుడు చేయ గొప్ప కార్యములు చూడండి అని చెప్తున్నాడు. మన సమస్య ఎటువంటిదైనా కూడా దేవుడు ధైర్యపరుస్తున్నాడు కాబట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమునకు లెక్కలేని వందనాలు తండ్రి. మా సమస్యలు తండ్రి ముందుకు వెళ్ళలేక, వెనక వెళ్ళలేక, ఎవరితో చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. ఇంక ఎవరు ఎటు ఎటువంటి సమయంలో కూడా తీర్చలేనటువంటిగా ఉన్నాయి నాయన. నీ యొక్క గొప్ప కార్యం జరిగించి మేము ఊరికనే ఉండి తండ్రి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి. నీ యొక్క గొప్ప కార్యం జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.